గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఏపీ ఎన్నికలో ప్రజలను హడలెత్తించిన సెగ్మెంట్లలో మాచర్ల ఒకటి. వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన హల్చల్ అంతా ఇంతా కాదు. దాడులకు తెగబడ్డారు. ఓటర్లను భయభ్రాంతులకు గురి చేశారు. ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకంగా ప్రవర్తించారు. బహిరంగంగానే ఈవీఎంలు పగలగొట్టారు. ప్రత్యర్థ వర్గాలపై విరుచుకుపడ్డారు. నోటుకొచ్చింది మాట్లాడారు. కత్తులతో బెదిరించారు. చివరకు పరిస్థితి చేజారడంతో అదృశ్యమయ్యారు. దీంతో ఈవీఎంల విధ్వంసం కేసులో అరెస్ట్ కావాల్సిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు ఆదేశాలతో ఎన్నికల ఫలితాల వరకు ఉపశమనం కలిగించింది. తాజాగా మాచర్ల వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు మరో 3 కేసుల్లో షరతులతో కూడిన మధ్యంతర ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. జూన్ 6 వరకు ఆయన్ను అరెస్టు చేయొద్దని, ఎలాంటి తొందరపాటు చర్యలు వద్దని పోలీసులను ఆదేశించింది. ఇక అలాగే ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఆయన నరసరావుపేటలోని పల్నాడు ఎస్పీ కార్యాలయంలో హాజరు కావాలని షరతు విధించింది. తన పాస్పోర్ట్ను గురజాల మెజిస్ట్రేట్ కోర్టులో అప్పగించాలని, కోర్టు అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లరాదని స్పష్టం చేసింది. ఆయన ప్రస్తుతం వినియోగిస్తున్న ఉపయోగంలో ఉన్న మొబైల్ నంబర్తో పాటు నరసరావుపేటలో ఎక్కడ నివాసం ఉంటున్నారో సంబంధిత వివరాలను జిల్లా ఎస్పీకి అందజేయాలని ఆదేశించింది. సాక్షులను కలవడం, వారిని ప్రభావితం చేయడం, భయపెట్టడం చెయ్యొద్దని, నేర ఘటనలను పునరావృతం చెయ్యొద్దని, అలాంటి కార్యకలాపాల్లో జోక్యం చేసుకోవద్దని, తన అనుచరులు ప్రజాశాంతికి భంగం కలిగించేలా అవాంఛనీయ ఘటనలకు పాల్పడకుండా చూడాల్సిన బాధ్యత రామకృష్ణారెడ్డిదేనని, కేసుకు సంబంధించి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాతో మాట్లాడడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. మధ్యంతర బెయిల్ కాలంలో పార్లమెంటు నియోజకవర్గం కేంద్రమైన నరసరావుపేటలోనే ఉండాలని, అయితే లెక్కింపు కేంద్రం మరో ప్రాంతంలో ఏర్పాటు చేసినట్లయితే కౌంటింగ్ రోజు మాత్రమే అక్కడకు వెళ్లేందుకు అనుమతించింది. పిన్నెల్లి కదలికలను నిరంతరం పర్యవేక్షించడంతో పాటు ఆయనపై నిఘా ఉంచాల్సిందిగా సంబంధిత పోలీస్ అధికారులను ఆదేశించాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి కోర్టు స్పష్టం చేసింది. బాధితులకు రక్షణ కల్పించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని పల్నాడు జిల్లా ఎస్పీని న్యాయమూర్తి ఆదేశించారు. కోర్టు నిర్దేశించిన షరతులను పిన్నెల్లి ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకునేందుకు పోలీసులకు వెసులుబాటిచ్చింది. కేసుకు సంబంధించి పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి పిన్నెల్లికి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్నికల ఫలితాల రోజున ఆర్ఓ ముందు హాజరయ్యేలా పిన్నెల్లికి వెసులుబాటు కల్పించారు.